Politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. ఇట్లరా జగిత్యాల ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి ఉన్నది ఒకటి జగిత్యాలలో. సో ఆ హాస్పిటల్లో కొంతమంది స్టాఫ్ నర్సులు, కొంతమంది ఉద్యోగులు డ్యాన్స్ ప్రాక్టీస్ చేసిండ్రు. బాగా సౌండ్ పెట్టుకుని డ్యాన్స్ ప్రాక్టీస్ చేసిండ్రు. సో మరి ఎందుకంటే క్రిస్మస్ వేడుకలకు సంబంధించి డ్యాన్సులు చేయాలని ప్రాక్టీస్ ప్రోగ్రామ్ అనేది జగిత్యాల ప్రధాన ఆసుపత్రిలో ప్రాక్టీస్ ప్రోగ్రామ్ పెట్టిండ్రు. సో అది ఏమైందంటే చుట్టుపక్కల ఉన్న రోగుల బంధువులు బయటికి చెప్పడంతో, ఫిర్యాదు చేయడంతో అది కాస్త మీడియా చేతిలో పోయింది. సో మీడియా పోయి ఆర్ఎంఓ సుమన్ను అడిగినారు, వివరణ అడిగినారు. ఏంది ఇది అంటే, మేము వినాయక చవితి అప్పుడు పూజలు చేసినాం, అట్లనే ఇప్పుడు ఈ డ్యాన్సులు ప్రాక్టీస్ చేసేందుకు నేనే అనుమతి ఇచ్చినా అని ఆర్ఎంఓ సుమను ఆయన మీడియా ప్రతినిధులతో చెప్పడంతో, సో మొత్తానికైతే హాస్పిటల్ సూపరింటెండెంట్ కు ఫిర్యాదు చేయడం, అలాగే అడిషనల్ కలెక్టర్ కు ఫిర్యాదు చేయడం జరిగింది. సో దాంతో దీని మీద శాఖాపరమైన చర్యలు ఇమీడియట్లీ తీసుకోవాలని చెప్పేసి కూడా అడిషనల్ కలెక్టర్ గారు సో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే డ్యాన్స్ ప్రాక్టీస్ అనేది అటు ఇటు రెండు దిక్కుల పేషెంట్స్ ఉన్నా కూడా సో మధ్యలో రూమ్ ఖాళీగా ఉన్నదని చెప్పి ఆ రూమ్ లో సౌండ్లు బాగా పెట్టుకొని చేయడం ఇది నిజంగా చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఇది క్రిస్మస్ వేడుకలు కానీ ఇంకే వేడుకలైనా కానీ ఏది ఏమైనా రోగులకు ఇబ్బంది కలిగే ఏ పని చేసినా కూడా అది తప్పే. సో ఎవరి మనోభావాలు దెబ్బతినుడు కాదు ఇక్కడ. హిందువుల మనోభావాలు, క్రిస్టియన్ల మనోభావాలు, ముస్లింల మనోభావాలు, సో ఎవరి మనోభావాలు దెబ్బతినుడు పక్క పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ రోగులకు ఇబ్బంది అయ్యే పని అంటే హాస్పిటల్లో ఎలాంటి కార్యక్రమాలు ఎటువంటి చేయొద్దు. ఇది గతంలో కూడా ఒకసారి జరిగింది వేరే హాస్పిటల్లో. సో ఇది చాలా తప్పు. దీని మీద సీరియస్ చర్యలు అయితే ఉంటాయి. ఖచ్చితంగా సస్పెండ్ చేస్తారు అందరినీ. చాలా మంది మొత్తం ఎంక్వైరీ స్టార్ట్ అయింది, ఎవరెవరు డ్యాన్సులు చేశారు, ఎవరు చేయమన్నారు. సో ముఖ్యంగా ఆర్ఎంఓ మీద కూడా వేటు పడే అవకాశం అయితే క్లియర్ గా కనబడతా ఉన్నది మిత్రులారా. సో ఇలాంటి ఘటన జరగడం నిజంగా కూడా చాలా దురదృష్టకరం. ఎందుకంటే హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ అలా ఇంకా అతను ఏం చెప్తాడంటే, ఆర్ఎంఓ ఏం చెప్తాడంటే, పేషెంట్స్ తక్కువ ఉన్నారు, సో అందుకనే డ్యాన్స్ ప్రాక్టీస్ ఇక్కడనే చేసుకోమని నేనే చెప్పినా అని గొప్పగా చెప్పడం. మళ్ళా ఏం చెప్తాడంటే, ఈ యొక్క వినాయక చవితికి కూడా పూజలు చేసినాం మేము ఇక్కడ అని చెప్పడం. నువ్వు పూజ చేయడం వేరు, డ్యాన్సులు ప్రాక్టీస్ చేయడం వేరు. బయటికి పూజలు కూడా మొత్తం ఆర్భాటంగా డీజే సౌండ్లు పెట్టుకొని హాస్పిటల్లో పూజలు, వినాయక చవితి పూజలు చేసినా కూడా ఖచ్చితంగా శాఖాపరమైన చర్యలు ఉంటాయి, అలా నో డౌట్. ఇక పోతే నెక్స్ట్ ఏంటంటే దీనిపైన విహెచ్పి, ఆర్ఎస్ఎస్ వీళ్ళందరూ కూడా చాలా మంది సీరియస్ అయ్యారు. ఎందుకంటే దీని మీద రోగుల బంధువులు విహెచ్పిని ఆశ్రయించారు, ఆర్ఎస్ఎస్ని ఆశ్రయించారు. సో మొత్తానికైతే ఫిర్యాదు చేసారు. దీనిపైన ఈ రోజు వీళ్ళందరి మీద కూడా వేటు పడే అవకాశాలు అయితే క్లియర్ కనబడతా ఉన్నాయి మిత్రులారా. దయచేసి మీ యొక్క అభిప్రాయాన్ని ఈ యొక్క కామెంట్ బాక్స్ లో రాయండి. ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.